నమస్తే తెలుగులో.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు లిస్ట్ అయితే ప్రకటించారు. అండ్ ఆ లిస్టు ప్రకటించే క్రమంలో మనం రెండు విషయాలు కనుక గమనిస్తే, ఒకటి, బాబు గారు ఏమంటారు అంటే, నా సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఇంత కసరత్తు ఎప్పుడూ చేయలేదు, అభ్యర్థుల లిస్టును ఫైనల్ చేయడం కోసం నా సుదీర్ఘ రాజకీయ జీవితంలో నేను ఎప్పుడూ ఇంత కసరత్తు చేయలేదు అని. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలి అంటే ఆషామాషి విషయం కాదు, అతి సాదాగానో సా సాదా సీదాగానో కసరత్తు చేస్తే కుదరదు కుదరదు అని చెప్పి ఆ ఆందోళన, ఆ భయం చంద్రబాబులో కొట్టొచ్చినట్లు కనిపించింది, చాలా కొట్టొచ్చినట్లు కనిపించింది. అండ్ పవన్ కళ్యాణ్ వైపు చూడండి, పవన్ కళ్యాణ్ ఇంకా టూ మచ్ ఏంటి అంటే, వాళ్ళ పార్టీ తరఫున ఐదు మంది లిస్టు ప్రకటించారు, కానీ పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారో ప్రకటించలే. ఒక పార్టీ అధినేత ఎక్కడి నుంచి పోటీ చేస్తారో మొదటి లిస్టులో పేరు లేదండి. చంద్రబాబు కుప్పం నుంచి అని చెప్పి ప్రకటించారు, మంగళగిరి నుంచి నారా లోకేష్, హిందూపురం నుంచి బాలకృష్ణ. మరి పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి ప్రకటించలేదు. ఎందుకు? మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు అంటే టన్నుల టన్నుల భయం ఉంది. ఒకవేళ ఇప్పుడే ప్రకటిస్తే అక్కడ జగన్ ఎలాంటి వ్యూహాలు అమలు చేస్తారు, ప్రభుత్వం తరపున అక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేపడతారు, ఏమేమి నిధులు తీసుకొని వస్తారు, నన్ను ఓడించడానికి ఎన్ని స్ట్రాటజీస్ అమలు చేస్తారు, ఆ ఎన్నికల షెడ్యూల్ అన్న వస్తే ఎన్నికల కోడ్ అనేది యాక్టివేట్ అవుతుంది కాబట్టి అప్పుడేమి ఇబ్బంది ఉండదు. ఆ జగన్ అప్పుడు నన్ను ఓడించడానికి వేసే వ్యూహాలు ఈ ఏమంటారు ప్రభుత్వం నుంచి ప్రకటించేటివి ఏమన్నా కనుక కార్యక్రమాలు ఉంటే అవన్నా ఆగుతాయి కదా అని పవన్ కళ్యాణ్. లేకుంటే అధ్యక్షుడు పోటీ చేయబోయే నియోజకవర్గం లేదు చూడండి, వాళ్ళ అభ్యర్థుల ఆ లిస్టులో పవన్ కళ్యాణ్ చాలాసార్లు చెప్పారు, నన్ను ఓడించడం కోసం జగన్ వంద కోట్లైనా పెడతారు అని. మొన్న భీమవరం పోయినప్పుడు కూడా మనం మాట్లాడుకున్నాం, టీడీపీ వాళ్ళే చెప్పారు, ఇక్కడ నుంచి పోటీ చేస్తానని చెప్పి ప్రకటించి వెళ్ళండి సార్, ఇద్దరము కోఆర్డినేషన్ చేసుకొని మీ గెలుపుకు కష్టపడతాం, ఖచ్చితంగా కనుక ఈ గెలుపు మీ గిఫ్ట్గా ఇస్తామని చెబితే, ఓహో వద్దులేండి ఇప్పుడే ముందే ప్రకటించాము అంటే జగన్ ఇంకా దండయాత్ర చేస్తాడు అని చెప్పి టీడీపీ వాళ్ళతో అన్నారు పవన్ కళ్యాణ్ కూడా మొన్న భీమవరంలో. సో ఏ విధంగా చూసినా తాను లిస్టు ప్రకటించగా, తాను ఎక్కడి నుంచి పోటీ చేస్తారో ఆ పేరు ప్రకటించకపోయినా, చంద్రబాబు తన సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఎప్పుడూ చేయనంత కసరత్తు చేసినా అని చెప్పినా, వాళ్ళ మాటలు చూసినా, వాళ్ళ వ్యాఖ్యలు చూసినా, అభ్యర్థుల ఎంపిక ప్రక్రియలో ఇవి చూసినా, ఇంకా మనం కంప్లీట్గా వెళ్దాం, దేనికి ఎన్ని సీట్లు ఇచ్చారు, ఎవరికి ఎన్ని సీట్లు ఇచ్చారు, ఎస్ సోషల్ ఇంజనీరింగ్ కథ ఏంటి, ఇవన్నీ చూద్దాం. మరి చాలామంది సీనియర్ల పేర్లు అయితే లేవు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఇది లేదు, దెందులూరు ప్రభాకర్ చౌదరినా ఆయనే కదా, ఆయన పేరు లేదు, దేవినేని ఉమా పేరు లేదు. చాలా సీనియర్లు అనుకున్న వాళ్ళ స్థానాలు.
చాలా చోట్ల ప్రకటించలేదు సీనియర్లు అనుకున్న వాళ్ళు. మరి ఏమో చూడాలి. సో మొత్తానికైతే చంద్రబాబు లిస్టు ఇదే ఉంటుందా? నామినేషన్ వేసే టైం వచ్చేసరికి మళ్ళీ లిస్టులో ఏమైనా కనుక చాలా మార్పులు ఉంటాయా అనే అనుమానం కూడా టీడీపీ నాయకుల్లో ఖచ్చితంగా ఉందిలేండి.